డైలీ వన్ మినిట్ గనక మీరు ఈ ఎన్ఎల్పి టెక్నిక్ గనక ప్రాక్టీస్ చేసినట్టయితే మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఈజీగా హీల్ చేసుకోవచ్చు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో ఎన్ఎల్పిని యూజ్ చేస్తూ మనం హోపోనోపోనో ద్వారా ప్రతిరోజు కనుక daily two through three minutes కనుక మీరు ఇంప్లిమెంటేషన్ చేయగలిగినట్టయితే మీ బాడీలో ఉన్న నెగిటివ్ అది ఏదైనా కావచ్చు, అది హెల్త్ పరంగా, మనీ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా ఉన్న నెగిటివ్ ని మనం ఈజీగా హీల్ చేసుకోవచ్చు. దానికోసం మీరు చేయవలసిందల్లా ఈ యొక్క టెక్నిక్స్ ని ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేయండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కంపల్సరీగా నోట్ చేసుకోండి, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. ఓన్లీ మనం ఇది హెల్త్ పరంగా ఉన్నదే కావచ్చు, మనీ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, ఏ ఏరియాలో మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా లేదా ఒక పర్టికులర్ ఎమోషన్ ద్వారా కూడా మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా దాన్ని ఈజీగా హీల్ చేసుకోవచ్చు. ఎంతమంది రెడీగా ఉన్నారు? You are ready, please type yes. Comment box లో ఎస్ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క టెక్నిక్ ఏంటంటే మనం కనుక చూసినట్టయితే బెలూన్ టెక్నిక్. బెలూన్ టెక్నిక్ అనడం జరుగుతుంది. ఎన్ఎల్పిలో most most powerful technique. Live లో మీరు మీ బాడీలో ఉన్న నెగిటివ్ పెయిన్స్ కావచ్చు, ఏదైనా ఎమోషన్ కావచ్చు, ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి మిమ్మల్ని స్ట్రగుల్ పెడుతూ ఉండొచ్చు. దాన్ని మీరు within the two through five minutes మధ్యలో మీరు ఈజీగా హీల్ చేసుకోవచ్చు. దానికోసం చేయవలసిందల్లా మీ లైఫ్ లో ఎదురవుతున్న ఏదైనా నెగిటివ్ ఎమోషన్ మిమ్మల్ని డైలీ ఎంత డిస్టర్బ్ చేస్తుందో అలాంటి బాగా డిస్టర్బ్ చేస్తున్న ఒక ఎమోషన్ ని తీసుకోండి. ఆ ఎమోషన్ ని ఫస్ట్ మనం హోపోనోపోనో ద్వారా హీల్ చేస్తాం. తర్వాత ఎమోషన్ ని మన బాడీలో నుంచి న్యూరాన్స్ ని మన కనెక్షన్ కట్ చేస్తాం. ఎలా? మన బాడీలో వచ్చేసి డైలీ మనకు వస్తున్న sixty plus sixty thousand plus వస్తున్న ఆలోచనల్లో కొన్ని పాజిటివ్, కొన్ని నెగిటివ్ ఉన్నప్పటికీ కూడా కొన్ని నెగిటివ్ ఆలోచనలు అనేవి మన బాడీలో అలానే ఉండడం జరుగుతుంది. వాటి యొక్క ఎఫెక్ట్ వల్ల మనం ఎక్కువ ఎనర్జీగా ఉండలేకపోవడం, మన ఆలోచన విధానంలో ఆ నెగిటివ్ ఉండడం వల్ల మన హెల్త్ లో, మన మనీలో, మన రిలేషన్స్ లో మనం స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటాం. కాబట్టి వాటి నుంచి బయటికి రావాలంటే ఫస్ట్ ఆ ఎమోషన్ ఏంటి, ఏ పర్టికులర్ సందర్భంలో మనం డిస్టర్బ్ అవుతున్నామో గుర్తించాలి. మీరు చేయవలసిందల్లా మీ లైఫ్ లో ప్రజెంట్ మీరు మనీ ప్రాబ్లం ఫేస్ చేయొచ్చు. మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే డైలీ మిమ్మల్ని ఏ ఎమోషన్ డిస్టర్బ్ చేస్తుంది? మనీ ప్రాబ్లం వల్ల మీరు టెన్షన్ గా ఫీల్ అవుతున్నారా, డిప్రెషన్ గా ఫీల్ అవుతున్నారా, యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారా, ఎలా ఉంటున్నారు? లేదా మీ హెల్త్ ఇష్యూస్ ఉంది, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఆ హెల్త్ ఇష్యూస్ వల్ల మీరు ఎలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, మీ మైండ్ సెట్ లో వస్తున్న ఆలోచనలు ఏంటి, దాన్ని గుర్తించాలి. లేదా మీరు కెరియర్ లో, బిజినెస్ లో, గ్రోత్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తుండొచ్చు. మరి ఆ కెరియర్ లో, మీ బిజినెస్ లో గ్రోత్ రానప్పుడు మీరు ఎలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు? ఒకవేళ మీ రిలేషన్స్ లో మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తూ మీ మైండ్ లో వస్తున్న నెగిటివ్ థాట్స్ ఉండొచ్చు, వాటి వల్ల మీరు ఎలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఎటువంటి ఎమోషన్ తో మీరు డిస్టర్బ్ అవుతున్నారు అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. దాన్ని మీరు గుర్తించగలిగితే ఈజీగా దాన్ని మనం హీల్ చేయొచ్చు. ప్రాబ్లం వేరు, ఆ ప్రాబ్లం వల్ల వచ్చే ఎమోషన్ వేరు. ఆ ఎమోషన్ ని ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ గుర్తించండి. ఫస్ట్ స్టెప్ లో మీరు చేయవలసింది ఆ ఎమోషన్ ని గుర్తించాలి. సెకండ్ స్టెప్ లో మనం ఏం చేయాలి? సెకండ్ స్టెప్ లో మనం ఏం చేయాలని కనుక చూసినట్టయితే మీరు ఆ ఎమోషన్ అనేది మీ బాడీలో ఎక్కడ ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఆ హెల్త్ ప్రాబ్లం వల్ల మీ బాడీలో మీరు కళ్ళు మూసుకొని మిమ్మల్ని మీ బాడీని అబ్జర్వ్ చేసినప్పుడు అది హెడ్ లో అనిపిస్తుందా, చెస్ట్ లో అనిపిస్తుందా, స్టమక్ లో అనిపిస్తుందా, లెగ్స్ లో అనిపిస్తుందా? ఆ పెయిన్ అనేది, ఆ ఎమోషన్ అనేది ఎక్కడ ఉంది? ఒకవేళ మీరు మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తుండొచ్చు. ఆ మనీ ప్రాబ్లం వల్ల ఫేస్ చేస్తున్న ఎమోషన్స్ అనేవి మిమ్మల్ని డైలీ డిస్టర్బ్ చేస్తున్నప్పుడు ఆ ఎమోషన్ పర్టికులర్ గా మీ బాడీలో ఎక్కడ ఉంది దాన్ని మీరు గుర్తించాలి. ఎంతమందికి క్లారిటీగా అర్థమవుతుంది? కనుక క్లారిటీగా అర్థమవుతున్నట్టయితే కామెంట్ బాక్స్ లో సి అని టైప్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిందల్లా ఓకే ఏ ప్లేస్ లో అనిపిస్తుంది గుర్తించాలి సెకండ్ స్టెప్ లో. థర్డ్ స్టెప్ లో వచ్చేసి మీరు చేయవలసిందల్లా మీ బాడీలో ఉన్న ఆ ఎమోషన్ అనేది ఏ కలర్ లో ఉంది. అర్థమవుతుందా? ఎస్, ఒక ఎమోషన్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. ఆ ఎమోషన్ వచ్చేసి పర్టికులర్ ఒక డిప్రెషన్, నెగిటివ్ థాట్స్, ఎమోషన్ ఏంటనేది గుర్తించాలి. ప్రాబ్లం, ఆ ప్రాబ్లం నుంచి ఒక ఎమోషన్ ని గుర్తించాలి. ఆ ఎమోషన్ అనేది మీ బాడీలో ఎక్కడ ఉందో గుర్తించాలి. మరి ఆ ఎమోషన్ అనేది మీ బాడీలో కళ్ళు మూసుకొని మీరు అబ్జర్వ్ చేస్తున్నప్పుడు అది ఏ కలర్ లో మీకు కనిపిస్తుంది? మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఏ కలర్ లో కనిపిస్తుందో దాన్ని గుర్తించండి. చాలా మందికి విజువలైజేషన్ కరెక్ట్ గా చేసుకోవడం రాని వాళ్ళు ఏ కలర్ ఉందో గుర్తించలేకపోతుంటారు. అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి, డీప్ గా అబ్జర్వ్ చేయండి. ఒకవేళ మీరు దాన్ని గుర్తు చేసుకోవడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే కళ్ళు మూసుకోండి, లోతైన శ్వాస తీసుకోండి, రిలాక్స్ చేయండి, మీ బాడీని టోటల్ గా రిలాక్స్ చేయండి. మళ్ళీ ఒకసారి అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేశారు, అది ఏ కలర్ లో ఉందో మీరు గుర్తించారు. రెడ్, బ్లూ, బ్లూ, బ్లాక్ ఏదో కలర్ లో మీ బాడీలో ఉందో గుర్తించారు. తర్వాత వచ్చేసి అది ఏ షేప్ లో ఉందో గుర్తించండి. ఎస్, ఏ షేప్ లో ఉందో ఫస్ట్ గుర్తించండి. ఏ షేప్ లో ఉంది, అది హార్ట్ షేప్ లో ఉందా లేదా రెక్టాంగులర్, ట్రయాంగిల్, రౌండ్ సర్కిల్ లో ఎలాంటి షేప్ లో ఉందో గుర్తించాలి. ఎలాంటి షేప్ లో ఉందో గుర్తించిన తర్వాత మీరు దాన్ని ఈజీగా బయటికి తీసుకురావచ్చు. గుర్తించారు, అది ఏ మూడ్ లో ఉందో చూడండి. అంటే అది ఊగుతుందా, ఒకే ప్లేస్ లో ఉందా, కంపల్సరీ అబ్జర్వ్ చేయొచ్చు. మీరు రైట్ వేలో కనుక వీడియో ఫస్ట్ నుంచి చూస్తూ ప్రాక్టీస్ చేస్తుంటే, స్కిప్ కొట్టకుండా ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎమోషన్ ని మీరు గుర్తిస్తారు. ఆ ఎమోషన్ ని గుర్తించండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎమోషన్ ఎక్కడ ఉంది, మీ బాడీలో ఏ ప్లేస్ లో అనిపిస్తుంది. ప్రాబ్లం, ఎమోషన్, ఆ ఎమోషన్ మీ బాడీలో ఎక్కడుంది, ఆ ఎమోషన్ ఏ కలర్ లో ఉంది, ఆ ఎమోషన్ అనేది ఏ ప్లేస్ లో ఉందో చూసాం, ఏ కలర్ లో ఉందో చూసాం. ఆ ఎమోషన్ అనేది కదులుతుందా, ఒకే ప్లేస్ లో ఉందా అనేది అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేశారు మీ బాడీలో ఏ ప్లేస్ లో ఉంది, ఏ ఎమోషన్ లో ఉంది, ఎలా కదులుతుంది అనే విషయాన్ని. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మీరు చేయవలసిన మ్యాజిక్ ఏంటంటే మీ బాడీలో ఆ ఎమోషన్ ఏ కలర్ లో ఉందో అపోజిట్ కలర్ ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ రెడ్ ఉంది, లేదా మీకు వేరే కలర్ ఏది మీకు ఏది నచ్చితే ఆ కలర్ ఇవ్వండి. ఆ ఎమోషన్ కి పర్టికులర్ కలర్ ఇవ్వండి. ఇచ్చారా ఇచ్చారని నేను అనుకుంటున్నాను. అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ మనం ఏం చేసాం, మనం ఒక ప్రాబ్లం గుర్తించాం, ఆ ప్రాబ్లాన్ని ఎక్కడ ఉందో గుర్తించాం, ఏ షేప్ లో ఉందో ఏ కలర్ లో ఉందో టోటల్ గా సెట్ చేస్తాం. ఇప్పుడు ఫస్ట్ ఏ కలర్ ఉందో ఆ కలర్ తప్ప వేరే కలర్ అనేది దానికి విజువలైజేషన్ చేయాలి.
ఆ కలర్ తప్ప వేరే కలర్, ఫస్ట్ మీరు బ్లాక్ అనుకున్నట్టు ఇప్పుడు రెడ్, వైట్ అనుకుంటే ఎల్లో, ఏదో ఒక కలర్ అనుకున్నారు. ఫస్ట్ ఏ షేప్ ఉందో ఆ షేప్ తప్ప వేరే షేప్ దానికి ఒకదానికి అబ్జర్వ్ చేయండి. వేరే షేప్ ఇవ్వండి. వేరే షేప్ ఇచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను. అది ఫస్ట్ రెక్టాంగిల్ ఉంటే ఇప్పుడు వృత్తంలో కావచ్చు, బెలూన్ టైప్ లో కావచ్చు, ఏదో ఒక షేప్ లో మీరు ఇచ్చారు. తర్వాత వచ్చేసి దాన్ని ఒక బెలూన్ లా దాన్ని ఊహించుకోవాలి. ఈ స్టెప్స్ మోస్ట్ ఇంపార్టెంట్, మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ మీరు ఒక ప్రాబ్లం గుర్తించారు. ఆ ప్రాబ్లం అనేది మీ బాడీలో ఎక్కడుంది అనే విషయాల పరంగా అబ్జర్వ్ చేశారు. ఒక ఆ ప్రాబ్లం మీ బాడీలో ఎక్కడుంది, బాడీలో ఎక్కడుందో గుర్తించారు. తర్వాత వచ్చేసి ఆ ఎమోషన్ ఏ కలర్ లో ఉంది, ఏ ఫార్మాట్ లో ఉంది, ఏ అంటే ఎలాంటి సర్కిల్లో ఉందా, ఎలా ఉందో గుర్తించారు. తర్వాత వచ్చేసి అది రఫ్ ఉందా, స్మూత్ ఉందా గుర్తించారు. తర్వాత వచ్చేసి ఏం చేసాం, ఫస్ట్ స్టెప్ లో చేంజెస్ లో కలర్ చేంజ్ చేసాం, పొజిషన్ చేంజ్ చేసాం. తర్వాత దాన్ని ఒక బెలూన్ లా ఊహించుకున్నాం. బెలూన్ లా ఊహించుకున్న తర్వాత దాన్ని మీరు ఏం చేస్తున్నారు, మీ బాడీలో ఉన్న ప్రాబ్లం, మనీ ప్రాబ్లం అయితే ఆ మనీ ప్రాబ్లమ్స్ నుంచి అది బయటికి వస్తున్నట్టు, హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ గా ఆ బెలూన్ లోకి అబ్జర్వ్ అయినట్టు, ఒకవేళ మీరు కెరీర్ ప్రాబ్లమ్స్ అయితే కెరీర్ ప్రాబ్లమ్స్ అన్ని ఆ బెలూన్ లోకి అబ్జర్వ్ అయినట్టు, రిలేషన్షిప్ ప్రాబ్లం అయితే ఆ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అన్ని ఆ బెలూన్ లోకి అబ్జర్వ్ అయినట్టు విజువలైజేషన్ చేయాలి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఆ బెలూన్ లోకి అబ్జర్వ్ అవుతున్నాయి. ఆ బెలూన్ మీ కండ్ల ముంగట కనిపిస్తుంది, కండ్ల ముంగట కనిపిస్తుంది. విజువలైజేషన్ చేసుకోండి ప్రతి ఒక్కరు. ఎస్, మీ కళ్ళ ముంగట కనిపిస్తుంది. ఆ బెలూన్ అనేది మీ మీ కిటికీలో నుంచి విండో నుంచి పైకి ఎగిరిపోవడం మీరు గమనిస్తున్నారు. పైకి ఎగిరిపోవడం మీరు గమనిస్తున్నారు. ఎంతో దూరంలో ఎగిరిపోతూ మీరు గమనించారు. తర్వాత మరొకసారి లోతైన శ్వాస తీసుకోండి. మళ్ళీ ఆ బెలూన్ సైడ్ మీరు చూసినప్పుడు ఆ బెలూన్ ఇంకొంచెం విండో నుంచి ఇంకా పైకి ఇంకా పైకి ఎంతో దూరం వెళ్తుంది గమనించారు. ప్రతి ఒక్కరూ ఆ బెలూన్ లో ఊహించుకున్నారు. ఆ బెలూన్ మీ బాడీలో నుంచి బయటకు వస్తూ టోటల్ గా పైకి పైకి వెళ్ళిపోవడం మీరు గమనిస్తున్నారు. టోటల్ గా బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. టోటల్ గా పైకి బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. టోటల్ గా పైకి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. టోటల్ గా పైకి వెళ్ళడం గమనిస్తున్నారు. లోతైన శ్వాస తీసుకోండి, లోతైన శ్వాస తీసుకోండి, లోతైన శ్వాస తీసుకోండి. బుష్, ఎస్, బుష్ అనే సౌండ్ చేయండి. అలా సౌండ్ చేసినప్పుడు మీ బాడీ నుంచి టోటల్ గా అది బయటికి వెళ్ళిపోవడం మీరు గమనిస్తారు. టోటల్ గా బయటికి వెళ్ళిపోవడం గమనించారు. Open your eyes, open your eyes. Yes, how is your feel? ఎలా అనిపించింది? కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. రైట్ వేలో కనుక ప్రాక్టీస్ చేసినట్టే హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రాబ్లమ్స్ మీరు ఈజీగా బయటికి రావచ్చు. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఎన్ఎల్పి టెక్నిక్ లో ఫస్ట్ మీరు ఒక ప్రాబ్లం గుర్తించారు. ఆ ప్రాబ్లం ఏ ఎమోషన్ లో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందో గుర్తించారు. ఆ ఎమోషన్ మీ బాడీలో ఎక్కడుందో గుర్తించారు. మీ బాడీలో ఎక్కడుందో గుర్తించిన తర్వాత ఏ కలర్లు ఉందో గుర్తించారు. ఏ కలర్లు ఉందో గుర్తించిన తర్వాత అది ఏ షేపులు ఉందో గుర్తించారు. ఏ షేపులు ఉందో గుర్తించిన తర్వాత స్టెప్ వన్ వచ్చేసి వేరే కలర్ ఇచ్చాం, స్టెప్ టూ వచ్చేసి వేరే ఫ్రేమ్ ఇచ్చాం, స్టెప్ త్రీ వచ్చేసి అది ఒక బెలూన్ లా విజువలైజేషన్ చేసుకున్నాం. మన బాడీలోంచి బయటికి రావడం మనం అబ్జర్వ్ చేసాం. మన బాడీలో ఉన్న నెగిటివ్ టోటల్ గా అది విండో నుంచి బయటికి వెళ్ళిపోతూ బయటికి వెళ్ళిపోతూ బయటికి వెళ్ళిపోతూ ఇంకా పైకి వెళ్ళిపోవడం మీరు గమనించారు. లోతైన శ్వాస తీసుకున్నారు.
బుష్ అని సౌండ్ చేశారు. అది మీ సౌండ్ చేసిన మీ బాడీ నుంచి బయటికి వెళ్ళిపోవడం గమనించారు. రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకొస్తారు. ఆ తర్వాత ఇది ప్రాక్టీస్ చేసిన తర్వాత ఏ ఎమోషన్ అయితే వదిలేశారో ఆ ఎమోషన్ ని హోపోనోపోనో ద్వారా హీల్ చేస్తారు. ఎలా? గుండె పైన చేయి పెట్టుకొని I take one hundred percent responsibility. నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా బాడీలో ఉన్న ఈ ప్రజెంట్ ఎమోషన్ ని నేను హండ్రెడ్ పర్సెంట్ ఫర్గివ్ చేస్తున్నాను. I'm sorry my body, ఈ ఎమోషన్స్ వల్ల నేను చాలా నెగిటివ్ గా ఫీల్ అయ్యాను. I'm sorry my body, emotions వల్ల డిస్టర్బ్ అయ్యాను. ప్లీజ్ ఫర్గివ్ మీ, దయచేసి నన్ను క్షమించండి. ఈ ఎమోషన్స్ నా బాడీలోంచి బయటికి వెళ్ళిపోతున్నందుకు నేను ఎంతో థ్యాంక్ఫుల్ గా గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను. ఎమోషన్ నా బాడీలోంచి బయటికి వెళ్ళిపోవడం నేను ఎంతో థ్యాంక్ఫుల్ గా గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను. Thank you my body. Yes, three times, ప్రతి ఒక్కటి three times thank you my body నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నందుకు, thank you my body నాకు పాజిటివ్ ఆలోచనలు ఇస్తున్నందుకు, thank you so much body నన్ను ఎంతో గ్రోత్ తీసుకొచ్చినందుకు. నేను ఏ రోజు చెప్పలేదు my body I love you, I love you, I love you. ఆ తర్వాత one nought eight times ho'oponopono practice చేయండి. హెల్త్ అయితే హెల్త్ కోసం I'm sorry, please forgive me, thank you, I love you my health. Relations అయితే I'm sorry, please forgive me, thank you my relations. Particular person పేరు ఉంటారు కాబట్టి ఆ పర్సన్ పేరు చెప్తారు. కెరియర్ గురించి అయితే ఏది పర్టికులర్ గా బిజినెస్, ఆ ఇంటర్వ్యూనా, ఆ స్కేలప్ కోసమా, లేదా ప్రమోషన్ కోసమా, దేనికోసం అది కోసం. మనీ కోసం, మనీ బిజినెస్ లో స్కేలప్ కోసం చూస్తున్నారా, గ్రోత్ కోసం చూస్తున్నారా, క్లయింట్స్ కోసం చూస్తున్నారా, ఎవరి కోసం చూస్తున్నారో వాళ్ళ గురించి ప్రాక్టికల్ గా ప్రాక్టీస్ చేస్తారు. ఈ టెక్నిక్ ని దయచేసి రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాత మీరు మీ బాడీలో ఆ ఎనర్జీని అబ్జర్వ్ చేస్తారు. ఏదైతే మనం స్క్రిప్ట్ ప్రాక్టీస్ చేస్తామో ఈ స్క్రిప్ట్ యొక్క నోట్స్ అనేది మీకు కనుక కావాలి అనుకున్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. ఏదైతే మీరు బెలూన్ టెక్నిక్ ప్రాక్టీస్ చేయాలో స్టెప్ బై స్టెప్ లో దాని ఫార్మాట్ ఉంటుంది. ఆ టెక్నిక్ యొక్క నోట్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఫస్ట్ స్టెప్ వన్ లో ఎలా ప్రాక్టీస్ చేయాలి, స్టెప్ టూ లో ఎలా ప్రాక్టీస్ చేయాలి, స్టెప్ త్రీ లో ఎలా ప్రాక్టీస్ చేయాలి, హోపోనోపోనో టెక్నిక్ లో త్రీ స్టెప్స్ మనం ఎలా ప్రాక్టీస్ చేయాలి, one nought eight days ho'oponopono ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఇదంతా ఫార్మాట్ అనేది నోట్స్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఆ నోట్స్ టోటల్ గా మీకు సెండ్ చేయడం జరుగుతుంది. కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. అండ్ ఛానల్ ని మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ లవ్డ్ వన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Thank you so much. I love you all. I'm sorry, please forgive me. Thank you, I love you. Comment box లో లింక్ అని టైప్ చేయండి. ఆ తర్వాత I'm sorry అని టైప్ చేయండి. Thank you so much, thank you so much. I love you all. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.